కూటమి ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కారంలో వేగంగా ముందుకు దూసుకెళ్తుందని Guntur పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గళ్ల మాధవి అన్నారు. 25వ డివిజన్ నేతాజీ నగర్లో సోమవారం అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. ఇందులో భాగంగా స్థానికంగా ఉన్న సమస్యలు, ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతుల్ని ఎమ్మెల్యే పరిశీలించారు. చివరిగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ప్రభుత్వాలు విస్మరించిన సమస్యలను తమ ప్రభుత్వం పరిష్కరిస్తుందని, 1.5 కోటి వ్యయంతో అభివృద్ధి పనులు ప్రారంభించామని చెప్పారు. డివిజన్ ప్రెసిడెంట్ గ్యాలం వెంకటేశ్వర్లు మాట్లాడుతూ 25వ వార్డు అభివృద్ధిని ఎమ్మెల్యే మాధవి ప్రతిష్టాత్మకంగా తీసుకుని అభివృద్ధి చేయిస్తున్నారని హర్షం వ్యక్తం చేశారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు 25వ డివిజన్లో జోసెఫ్ నగర్ కాలనీలో రోడ్లు వేసుకోవడం జరుగుతుంది. దాదాపుగా 1,50,00,000 రూపాయల రోడ్డు, దానికి అనుబంధ రోడ్లన్నీ కూడా ఇవాళ వేసుకోవడం జరుగుతుంది. గతంలోనే 2.5 కోట్లకి పూర్తిగా ఈ డివిజన్లో 90% పాటు డ్రైన్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దాదాపుగా 8 కోట్ల వర్క్స్ కేవలం ఈ 25వ డివిజన్లో మాత్రం చేసుకోవడం జరుగుతుంది. చాలా ఫాస్ట్గా అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుకు వెళ్తుంది కూటమి ప్రభుత్వం. మనం వచ్చి రాగానే ఎన్నో సమస్యల మీద దృష్టి పెట్టాం. అందులో ప్రధానంగా డ్రైన్స్, రోడ్స్ అనేవి చాలా సర్వసాధారణమైన సమస్యలు. అందులో ఎవ్వరూ ఇప్పుడు దాకా పట్టించుకోని సమస్యలుగా మిగిలిపోయాయి. కూటమి ప్రభుత్వం వచ్చి రాగానే వాటి మీద దృష్టి పెట్టి ఈరోజు ఎక్కడ కావాల్సిన ఇంటర్నల్ రోడ్స్తో కూడా అతి మారుమూలమైన రోడ్లు కూడా ఈరోజు దృష్టి పెట్టి ఈ డ్రైన్స్, అదేవిధంగా ఈ రోడ్స్ వేసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు కాంట్రాక్టర్ గారు ఈ అతి 1 మంత్లో ఈ రోడ్డు, ఇంటర్నల్ రోడ్స్ అన్నీ కూడా అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఇంకా ఈ డివిజన్లో మిగిలిన వర్క్స్ ఏమైనా ఉంటే కూడా అవన్నీ పూర్తి చేసుకొని ఇప్పటికే 90% వర్క్స్ అన్నీ కూడా 25వ డివిజన్లో పూర్తి చేసుకోవడం జరిగింది. ఇంకా మరిన్ని 2-3 నెలల్లోనే మిగతా 10% కూడా పూర్తి చేసుకొని 25 డివిజన్ అనేది ఇటు రోడ్లకి, డ్రైనేజీలకి ఏ ఇబ్బంది లేకుండా పూర్తి స్థాయిలో దీన్ని కంప్లీట్ చేసుకోవడం జరుగుతుంది అని చెప్పి ఈరోజు హామీ కూడా ఇవ్వడం జరిగింది.
వర్షానికి ఎక్కువగా ఎఫెక్టెడ్ అవుతుంది.
అవునండి. కొన్ని రోడ్స్‌లో రోడ్లు వేసుకునే హైట్ వచ్చేటప్పటికి ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఇంటర్నల్ రోడ్స్ అనేవి డౌన్ అవుతున్నాయి. వాటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఎక్కడైతే మరీ డౌన్ అయ్యి రేపొద్దున మళ్ళీ రెయినీ సీజన్‌లో ఎక్కడ ఇబ్బంది కాకుండా మునిగిపోకుండా అవి కూడా హైట్ లేపుకొని ఇది లేదా కల్వర్ట్ వేసుకొని అన్నా సరే ఎక్కడ ఇబ్బంది లేకుండా వాటర్ స్టాగ్నేట్ అవ్వకుండా వర్క్స్‌ని చేయాలి అని చెప్పి మొత్తం కాంట్రాక్టర్స్ అందరికీ కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మీరన్నట్టు ఈ స్థానికంగా ఒక స్కూల్‌లో కూడా విజిట్ చేయడం జరిగింది. స్కూల్లో కూడా ఇదే పరిస్థితి. ఇవి హైట్ అయిపోవడం వల్ల రోడ్స్, ఆ స్కూల్ ఆల్రెడీ డౌన్‌లో ఉండడం వల్ల వాటర్ స్టాగ్నేట్ అవుతూ లోపలికొచ్చేస్తున్నాయని చెప్పడం జరిగింది.
ఈరోజు 25వ డివిజన్లో 1,50,00,000కి రోడ్లు, సీసీ రోడ్లు శంకుస్థాపన చేయడం జరిగింది ఎమ్మెల్యే గారు వచ్చి. అట్లాగే గతంలో 2 మంత్స్ క్రితం ఇప్పుడు మనం ఎక్కడైతే నిలబడ్డామో ఈ రోడ్లన్నీ కూడా 2 మంత్స్ క్రితం 2,50,00,000 పెట్టి శంకుస్థాపన చేయడం జరిగింది. అట్లాగే ఇంకా కొన్ని హనుమాన్ రోడ్లు కూడా 8.5 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి వర్క్లు స్టార్ట్ అయ్యి ఉన్నాయి. కొన్ని ఆదర్శ నగరు, లక్ష్మీనగరు, సాయినగర్ మొదలై ఉన్నాయి. ఇంకా ఒక 9 కోట్ల రూపాయలు కూడా శాంక్షన్ చేస్తున్నారు. అది కౌన్సిల్లో ఉంది, తొందరలో తొందరలో వస్తుంది. 25వ వార్డుని ఒక ఇదిగా తీసుకొని మేడం గారు కూడా మేము అడగంగానే సహకరించి ఎంతో ఇదిగా 25వ డివిజన్ శుభ్రంగా ఉండడం కోసం గతంలో 20 ఇయర్స్ బ్యాక్ కూడా ఈ రోడ్లని పట్టించుకునే లేరు. ఎన్ని గవర్నమెంట్లు మారినా వచ్చినా కానీ పట్టించుకోలేదు. ఇప్పుడున్న మా పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు గల్లా మాధవి గారు చొరవతోటి ఆమె మేము ఏ ఫైల్ పెట్టినా కానీ ఎమ్మటే శాంక్షన్ చేయడం, అధికారులతో మాట్లాడడం చేసి ఒక మా 25వ డివిజన్ ఇంత అభివృద్ధికి కారణం అవడానికి ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు చెప్తున్నాం. 25వ డివిజన్ ప్రజల తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లాగే రాబోయే రోజుల్లో కూడా 25వ డివిజన్ ప్రజలందరికీ కూడా ఒకటే చెప్తున్నాం, తెలుగుదేశం గవర్నమెంట్ మంచి ప్రభుత్వంలో మేమంతా మంచి పనులు చేసుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా అందరికీ పబ్లిక్ అందరికీ కూడా ఏ ఏ అవసరాన్ని అవసరాలు తీర్చుకుంటూ మా వంతు కృషి మేము చేస్తామని 25వ డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా నేను ఎక్కడ సమస్య ఉన్నా ఆ సమస్య దగ్గరకు వచ్చి ఎమ్మెల్యే గారి దృష్టికి, ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్ళి ఆ సమస్యని పరిష్కారం చేస్తానని చెప్పేసి 25వ డివిజన్ ప్రజలందరూ తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.